ఎప్పుడు ఊహించలే ఇవన్నీ ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు ఉంటాయని ఎంపీలకు కూడా ఉంటాయని ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ ఒక పెద్ద ఎమ్మెల్యే ఉన్నారు బుర్రా మణిసూదన్ మరే ఆయన పేరే మణిసూదన్ అన్నిట్లో వాట దోపిడీ ఎవరో కాబోతున్నాను మళ్ళీ ఇంకా ఎందుకు మార్చలా మొన్న ఒక ఆయన ఉన్నాడు ఎర్రగొండ పాదవులు బట్టలు ఆయన మంత్రి ఇప్పుడు ఆయనకి ట్రాన్స్ఫర్ వచ్చింది ఎక్కడికి కొండేపీకి వేశారు ఎర్రగొండ పనుల చెత్త కొండేపీలో బంగారం తమ్ముళ్ళు రాతున్నా మిమ్మల్ని గుండె క్రంథాలు ఉన్నప్పుడు నిన్నప్పుడు రాజే వచ్చాను మెజికాలను తిరుగుతున్నప్పుడు విమలం తిరుగుతున్నప్పుడు